తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమాగారు.
నమస్తే అమ్మా.
AkshayaTritiya ఈసారి AkshayaTritiya ఏ రోజు వస్తుంది? దాంతోపాటు ఆ రోజు కనుక ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా. AkshayaTritiya ఏప్రిల్ ముప్పయో తారీఖు వైశాఖ శుక్ల తదియ అని పిలువబడేటువంటి రోజున అక్షయ తృతీయగా మనందరం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ వైశాఖ శుక్ల తదియ నాడు కృతయుగము ప్రారంభమైందంటండి. అందుక అందుకోసమే ఆ రోజున మనం ఏ పుణ్య కార్యక్రమము చేసినా, ఏ దాన ధర్మములు చేసినా, లేకపోతే ఏ పరిహారములు చేసినా, పితృతర్పణములు చేసినా, ఎలాంటివి ధ్యానము, జపము, హోమము ఏమి చేసినా సరే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అంటే అక్షయం అవుతుంది. అందుకోసమే దాన్ని AkshayaTritiya అని పిలుస్తూ ఉంటారు. అయితే జనరల్గానే యొక్క AkshayaTritiya బుధవారము రావడం అనేటువంటిది చాలా రేర్ కాంబినేషన్, చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అందులోనూ AkshayaTritiya రోహిణీ నక్షత్రంతో కూడి రావడం అనేటువంటిది ఇంకా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి కాంబినేషన్స్తో ఈ యొక్క సంవత్సరం ఏప్రిల్ ముప్పయో తారీఖున AkshayaTritiya వచ్చింది. చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే అమ్మ, AkshayaTritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది, చాలా ఎక్కువగా పెరుగుతుంది, మేము ధనవంతులు అవుతాం అనేటువంటి అపోహతో విపరీతంగా బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఆ రోజున శాస్త్రము బంగారాన్ని దానం చేయమని చెప్పింది, భూమి దానం చేయమని చెప్పింది, గోదానము చేయమని చెప్పింది, లేని వాళ్ళకి అన్నదానము చేయమని చెప్పింది, జలదానము చేయమ అంటే వాటర్ పంచమని చెప్పింది, చెప్పులు లేని వాళ్ళకి చెప్పులు ఇచ్చినా, పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి ఒక దుప్పటో తలగడనో లేకపోతే ఏదైనా ఒక చాపో ఏదైనా ఇచ్చినా, లేకపోతే పెరుగు దానంగా ఇచ్చినా, గోధుమలు శనగలు ఈ రెండు పెరుగు ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. గోధుమలు, పెరుగు, శనగలు ఎవరైతే AkshayaTritiya నాడు దానంగా ఇస్తారో వాళ్ళకి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యము అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే ఆ రోజున భోజనం పెడతారో, ఎవరైతే గోదానము చేస్తారో, ఎవరైతే భూదానము చేస్తారో, ఎవరైతే బంగారాన్ని దానంగా ఇస్తారో, బట్టలు లేని వాళ్ళకి ఎవరైతే వస్త్రదానము చేస్తారో, ఎండలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గొడుగు దానంగా ఎవరైతే ఇస్తారో, వీళ్ళందరికీ కూడా వాళ్ళు పడేటువంటి దరిద్రములు, దోషములు, కష్టములు, క్లేశములు అన్నిటి నుంచి బయటికి రావడానికి, ఇమీడియట్ రిజల్ట్స్ రావడానికి AkshayaTritiya నాడు చేసేటువంటి ఈ దాన ధర్మములు పనిచేస్తాయి. అయితే మనం బాగా చూస్తే పితృదోషము అనేటువంటి ఒక దోషం ఉంటుందండి. దానివల్ల వివాహం కాని వాళ్ళు ఉంటారు, దానివల్ల సంతానము కలగనటువంటి వాళ్ళు ఉంటారు, దాని మూలాన సెటిల్మెంట్ లేకపో లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు, యాక్సిడెంట్స్ అయ్యేవాళ్ళు, కోర్టుల్లో కేసులు ఇరుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పితృదోషాన్ని తొలగించుకోవడం కోసము AkshayaTritiya రోజున ఎవరైనా సరే పితృతర్పణము చేసినా, లేకపోతే చనిపోయినటువంటి పితృదేవతల పేరు చెప్పి పితృతర్పణములు వదిలినా, వాళ్ళ పేరు చెప్పి భోజనము పెట్టినా, పితృదోష నివారణార్థము ఏవైనా పుణ్య కార్యక్రమాలు, పూజలు, పరిహారములు చేసినా వెంటనే సిద్ధిస్తాయి. అటువంటి గొప్ప తిథి అక్షయ తృతీయ. మనం బాగా చూస్తే అమ్మా, కుజదోషము, కాలసర్పదోషము అని రెండు ఉంటాయి. దాని మూలాన వైవాహిక జీవితంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదు, అత్తగారి తరపున వేధింపులు, భర్త యొక్క ఆరోగ్యం బాగోట్లేదు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదు, బాగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య సంపాదించిన డబ్బు సంపాదించినట్టుగానే ఖర్చు అయిపోతుంది, రూపాయి కూడా నిలబడట్లేదు. ఈ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అక్షయ తృతీయే. ఇలాంటి పుణ్యతిథులు, పుణ్య నక్షత్రములు, పుణ్యవారములు కలిసినటువంటి రోజున ఏదైతే మనము పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మములు చేస్తామో మన కర్మ అనేటువంటిది నాశనం చేసుకుంటాము. అంటే మన పాప కర్మ దహింపజేసి మనము ఒక పుణ్య కార్యక్రమం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని అనుభవిస్తాము. తరువాత చాలామంది రుణ బాధలు అంటే అప్పుల బాధల్లో ఉండడము, బంగారము తాకట్టు పెట్టేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడము, తరువాత ఇంకా చెప్పాలంటే వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యల వల్ల సూసైడల్ టెండెన్సీస్ పుట్టడము, ఇవన్నీ కూడా ఒక మనఃక్లేశములు అంటారు. అంటే మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా అక్షయ తృతీయ నాడు కనుక పరిహారములు పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకుని చేసుకుంటే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వెంటనే వాటి నుంచి బయటకు రాగలుగుతారమ్మా.
మరి అలాగే ఎవరైనా కూడా వృశ్చిక రాశి వారు కనుక ఈ AkshayaTritiya రోజుని ఉపయోగించుకొని వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా అమ్మా. ఏదైతే అక్షయ తృతీయ ఇప్పుడు మనం మాట్లాడుకున్నామో వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అవసరము అని మనం చెప్పొచ్చండి. అంటే ఖచ్చితంగా చేసుకోవాల్సిన రాశిలో వృశ్చిక రాశి కూడా ఒకటి. ఎందుకు అంటే జరిగినటువంటి గ్రహ సంచారాలు, రాబోయేటువంటి గ్రహ సంచారాలు గమనిస్తే కనుక వీళ్ళకి గురుబలం అనేటువంటిది లేకుండా పోతుంది. గురుడు అష్టమ స్థానంలోకి వెళ్తున్న కారణం చేత ఉద్యోగంలో పెనుమార్పులు రావడము, ఆర్థిక సమస్యలు, ఆర్థిక లావాదేవీల విషయంలో ఒడిదుడుకులు ఎదుర్కోవడం ఎదుర్కోవడము, తరువాత అప్పుల పాలవ్వడము, డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వడము, లేనిపోని తగాదాల్లో ఇరుక్కోవడము, అష్టమంలో గురుడు అంటే డీఫేమ్ అయ్యేటువంటి అవకాశాలు. అంటే వీళ్ళ సమస్య ఎలా ఉంటుంది అని అంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకపోయినా సరే సమస్య, ఆ ప్రాబ్లము, ఆ కష్టము, ఆ బాధ వీళ్ళే అనుభవిస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఏంటి అంటే అష్టమంలో గురుడు గురుగ్రహ సంచారము, అదేవిధంగా పంచమంలో శనేశ్వర సంచారం నడుస్తోంది, నాలుగవ స్థానంలో రాహుగ్రహ సంచారము కుటుంబపరమైన ఒత్తిడిని వాటిని సూచన చేస్తూ ఉంటాయి. అయితే జనరల్గానే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటిది, మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి స్థానాలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయండి ఉద్యోగరీత్యా. కానీ ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి బయటికి రావాలి అంటే అక్షయ తృతీయ నాడు వీళ్ళు పాటించేటువంటి నియమాలు, AkshayaTritiya రోజున వీళ్ళు చేసేటువంటి దానములు, AkshayaTritiya నాడు వీరు చేసుకునే పరిహారములు చాలా పట్టునిస్తాయి, వీళ్ళని కాపాడతాయి అని చెప్పచ్చు. ఏదైతే వీళ్ళకి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు జాతకంలో మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు తీసుకురావడానికి, భార్యాభర్తల మధ్యలో దూరాన్ని పెంచడానికి, లవ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి పెంచడానికి చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయితే అందుచేతనే ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళు AkshayaTritiya నాడు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన తప్పకుండా చేయాలి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎలా చేయాలంటే బిల్వపత్రములు, బిల్వపత్రములతో మహాలక్ష్మీదేవికి ఆరాధన చేయడము, తరువాత స్ఫటికలింగానికి అభిషేకము చేయించడము, తరువాత మామిడి పళ్ళతో అభిషేకము చేయించడము, పంచామృత అభిషేకములతో పాటుగా శ్రీ సూక్త హోమము, కలువ పువ్వులతో అమ్మవారికి హోమము చేయడము, ఇవన్నీ కూడా ధనధాన్య వృద్ధిని పెంచేటువంటివి. డబ్బు పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, పేరు వస్తుంది, రాబోయే గురుదోషం నుంచి బయటపడతారు. శని రాహులు ఇద్దరు కూడా ఇబ్బంది పెట్టరు. ఏదైతే వీళ్ళకి మనోక్లేశములు అంటే మానసికంగా ఒత్తిడి అవన్నీ ఉన్నాయో, బాధ అన్నీ ఉన్నాయో వాటి నుంచి మీరు తప్పకుండా బయటకు వస్తారమ్మా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి, పర్సనల్ చార్ట్లో ఏవైతే అంశాలు ఉంటాయో ఆ పర్సనల్ చార్ట్లో దశ అంతర్దశలు బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి. అక్కడ కనుక ఏవైనా కాలసర్పదోష, కుజదోష, లేకపోతే మరి ఏదో ఇంకొక దోషం ఏదైనా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆయుష్ దోషములు కానీ దానికి సంబంధించిన పరిహారములు కూడా AkshayaTritiya రోజునే ఆచరించండి. AkshayaTritiya నాడు చేయడం వల్ల ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి ఏదైతే సమస్య ఉందో దాని నుంచి బయటపడతారు.
ఎలా అండి ఎవరికైనా కూడా అంటే AkshayaTritiya రోజు ఉపయోగించుకొని వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి వారి యొక్క రాశులు అలాగే వారి యొక్క పర్సనల్ చాట్ చూపించుకొని దానికి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించిందండి. అయితే పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చమ్మా. ఎందుకు అని అంటే గోచారము, గ్రహచారం అని రెండు వేరువేరుగా ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఏవైతే దోషాలు ఉంటాయో అవే మిమ్మల్ని కర్మ ద్వారా వచ్చినటువంటి దోషములు పట్టి పీడిస్తూ ఉంటాయి, కష్టాలకి దారితీస్తూ ఉంటాయి. ఏదో కష్టం వచ్చింది, ఏదో బాధ వచ్చిందంటే దానికి కారణం ఏదో ఒక కర్మ ఉంటుంది, దాన్ని సిగ్నిఫై దాన్ని ఇండికేట్ చేసేటువంటి ఒక గ్రహం ఉంటుంది. ఎప్పుడైతే ఆ గ్రహానికి సంబంధించి ఆధిపత్యాన్ని వహించి అధిదైవాలకి సంబంధించిన పరిహారములు ఇలాంటి పుణ్యతిథుల్లో చేస్తామో వెంటనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి మా కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మాట్లాడి ఆ పరిహారములు చేయించి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
Thank you అండి. Thank you so much.
నమస్తే అమ్మా.